Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. <clears throat> Friends, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ముందుగా చెప్పేటంటే, ఎవరైనా సరే ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, ఈ మధ్య నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తీసే వీడియో మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి, 10 మందికి విషయం తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి నోటిఫికేషన్, మనం చెప్పే వీడియోలు ప్రతి ఒక్కటి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ప్రతి నోటిఫికేషన్ మీకు రావాలి అని అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు ప్రతి ఒక్కళ్ళకి, నన్ను ఇంత అభిమానిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మార్కెట్ పెరిగితే మిరప వేయాల, వేస్తే ఈ అసలు మార్కెట్ ఎంతకు రావచ్చు, ఏసీలో స్టాక్ ఎంత ఉంది, ఏసీలో స్టాక్ అయిపోవడానికి ఛాన్స్ ఉందా, ఈ సంవత్సరం మిరప వేయాలనే ఆలోచన ఎంతవరకు ఉంది, ఇది మెయిన్ కాన్సెప్ట్. విడతల వారిగా చెప్తా, స్కిప్ చేయొద్దు. ఖచ్చితంగా లైక్ మాత్రం, షేర్, సబ్స్క్రైబ్. మీకు మొత్తం నచ్చిన తర్వాతనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చిన తర్వాత షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లెంత్ ఉండదు, షార్ట్లో చెప్తా, కొంచెం 10 మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలియాలి. మిరప మార్కెట్ 1000 పెరిగింది. ఈరోజు డేట్ వచ్చేసరికి మనము 21 జూలై. మార్కెట్ 1000 పెరిగింది. 1000 పెరిగితే రైతులో కొంచెం ఉత్సాహం పెరిగింది. దాని తోడుగా ఈ 2-3 రోజుల నుంచి కొంచెం వర్షం పడతా ఉంది. బోర్లకు నీళ్లు లేక, వేయాలనే ఆలోచన లేక కొంతమంది రకరకాల ఆలోచనతో ఉన్నారు. ఒకవేళ స్టాక్ అయితే మాత్రం మనకున్న సమాచారం ప్రకారం 3 కోట్ల బస్తాలు ఓవరాల్గా ఇండియా. మన దగ్గర వచ్చేసరికి దగ్గర దగ్గర తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసుకుంటే 2.5 కోటి ఉండొచ్చు దగ్గర దగ్గర. ఓన్లీ ఒక గుంటూరులోనే 70 నుంచి 80 లక్షల బస్తాలు, కోటి దగ్గర దగ్గర ఉండొచ్చు అక్కడ కూడా. ఓవరాల్గా ఆ విధంగా ఉన్నాయి. రోజు 40 నుంచి 50 వేల బస్తాలు మాత్రం వెళ్తా ఉన్నాయి. ఎవరు కూడా ఇవ్వడానికి మొగ్గు చూపట్లేదు, ఎందుకంటే మార్కెట్ పెరిగిద్దని ఆశ ఎవరికైనా ఉండొచ్చు. కానీ సిఎఫ్లు అంటే అంతకుముందు సంవత్సరాలు ఉన్నాయి, బిఎఫ్లు అంటే పోయిన సంవత్సరాలు ఉన్నాయి. ఆల్రెడీ మళ్ళీ మళ్ళీ పంట వేస్తూ ఉన్నాం, మళ్ళీ ఫ్రెష్ స్టాక్ ఉంది. 3 సంవత్సరాల సరుకు అదే విధంగా నడుస్తూ ఉంది. మీరు ఎన్ని పెట్టుకొని కూడా రైతులైనా వ్యాపారస్తులైనా ఎవరైనా సరే సరుకు అమ్మక మళ్ళీ సరుకు పంట వేస్తూ ఉంటే మనకు ఎటువంటి పరిస్థితుల్లో మార్కెట్ వస్తుందని మీరు ఆలోచిస్తూ ఉన్నారు? 14,000 అయింది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మార్కెట్. మిరప వేయాలని చాలామంది, కొంతమంది భయపడట్లేదు. 4 ఎకరాలు వేసే రైతు 6 ఎకరాలు వేస్తూ ఉన్నాడు కొన్ని ఊర్లలో. చాలా వరకు తగ్గింది, కానీ కొంతమంది భయపడట్లేదు ఎక్కడ కూడా. మిరప వేయాలంటే 70% మంది భయపడుతున్నారు, కానీ 30%, 40% మంది కూడా ఎక్కడ భయపడట్లేదు. బయటికి చెప్తా ఉన్నారు కానీ లోపల విపరీతంగా వేస్తూ ఉన్నారు. అది కొంచెం గమనించండి. ఎందుకంటే నా వీడియోలు చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మిరప వేయట్లేదని మీరు భ్రమలో ఉన్నారు, కానీ ఖచ్చితంగా మిరప వేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా వేస్తూ ఉన్నారంటే ఈ మధ్య లైట్గా సేల్స్ కూడా పెరిగింది.
సేల్స్ కూడా చాలా వరకు పెరిగింది. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. మార్కెట్ మీరు ఇదే విధంగా మార్కెట్ పెరిగిద్దిలేని ఆలోచనతో వేస్తే నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసినంత వరకు ప్రజెంట్ 5,000 నుంచి 10,000 వరకు ఉంది. నెక్స్ట్ ఇయర్ 5,000 నుంచి 7,000, 6,000 వరకు ఉండే, 5,000 లోపే అనుకోండి, 5,000 అనుకోండి. ఇంకా మీరు ఇదే విధంగా చేస్తే 10,000 లోపు, 5,000కు తక్కువ, ఆ విధంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ సంవత్సరం మీరు తగ్గియకుండా అదే విధంగా మేము వేస్తామనే అదే పంతానికి వెళ్తే చాలా వరకు నష్టపోయేది రైతు మాత్రమే. టమోటాకాయల రేటు పెరిగిందని టమోటా, పొగాకు రేటు పెరిగిందని పొగాక, మొక్కజొన్న రేటు ఉందని మొక్కజొన్న, మిరపకు రేటు ఉందని మిరప, పసుపు రేటు ఉందని పసుపు, పత్తి రేటు ఉందని పత్తి, ఇలాగా ఎవరైతే పోయిన సంవత్సరం చూశారు కదా, పొగాకు రేటు ఉందనే ఉద్దేశంతో విపరీతంగా పొగాకేశారు. ఈ సంవత్సరం కొనే నాదుడు లేడు. నేను అలయన్స్ని అడిగా, జీపీ అడిగా, ప్రతి ఐటీసీ కంపెనీ కూడా చాలా మందిని అడిగా, ఎంప్లాయీస్ వాళ్ళ దాంతో పెద్ద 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 ఎంప్లాయీస్ వాళ్ళని అడిగా. అడిగితే ఎంతైనా వేసుకోండి, 2028 వరకు మనకు ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయని చెప్పారు వాళ్ళు. కానీ వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి చాలా వరకు తేడా ఉండదు. ఎందుకంటే కొన్ని ప్రభుత్వాలు కూడా మనకు చెప్తా ఉంటారు, కానీ చేసేంత వరకు చాలా కష్టంగా ఉంటుంది. అట్లా మనం కూడా చాలా వరకు మందుల కొట్లను ఇబ్బంది పెట్టాలి, మీరు మళ్ళీ ఇత్తనాల కొట్లోళ్ళు, నర్సరీ వాళ్ళు, వీళ్ళు ముగ్గురు తప్ప రైతు ఎక్కడ కూడా బాగుపడ్డు. ఇది గుర్తుపెట్టుకోండి. నా నర్సరీలో నేను 30 పైసలు పెడితే చాలామంది ఫీల్ అయ్యి చాలా వరకు బాధపడి రకరకాల ఇబ్బంది పడతా ఉన్నారు. అది అదర్ సబ్జెక్టు. మీరు దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మిరప వేయాలనే ఆలోచన మీరు మానుకోకపోతే 5,000 నుంచి 10,000 మాత్రమే మిరపకాయలు. ఏసీలో స్టాకు తెలంగాణ అయినా సరే, ఆంధ్రప్రదేశ్ అయినా సరే, కర్ణాటక అయినా సరే విపరీతంగా ఉన్నాయి. ఎక్కడ కూడా విపరీతంగా బయటికి తీయట్లేదు, ఎక్కడ కూడా విపరీతంగా తీయట్లేదు. వ్యాపారస్తులు కూడా ఏం చేస్తా ఉన్నారంటే, మార్కెట్ వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు తీయట్లేదు, మార్కెట్ వస్తుందనే ఉద్దేశంతో రైతులు కూడా తీయట్లేదు. అవసరం ఉన్నోళ్ళు, ఫీజులు, అప్పులు, రకరకాల సమస్యలు ఉన్నోళ్ళు మాత్రమే తీస్తా ఉన్నారు. ఎవరు కూడా ఎక్కడ నేను తీయాలనే ఆలోచన, వేయాలనే ఆలోచన ఎక్కడ కూడా తగ్గట్లేదు. వేయాలనే ఆలోచన తగ్గట్లేదు, తీయాలనే ఆలోచన అసలు ఎవరు కూడా ఆలోచన చేయట్లేదు. మనం ఏసీలో సరుకు తీస్తేనే కదా అసలు మార్కెట్ పొజిషన్ ఏంటో తెలిసేది. ఒక్కసారి మీరు ఏసీలో పెట్టిన సరుకును అది గర్భం పోయిందా ఉందా, అసలు కాయ సరుకు ఏ విధంగా ఉంది, ఒక్కసారి మనం గుంటూరులో పెట్టినా ఎక్కడ పెట్టినా ఒక్కసారి చూసుకొని రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రకరకాలుగా ఏసీలు వదలక రకరకాల సమస్యలతో ఇబ్బంది పడతా ఉంటారు కాబట్టి అదొకటి నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఫ్రెండ్స్, నేనైతే మాత్రం మీకు దయచేసి మార్కెట్ పెరిగిందని మిరప వేయాలనే ఆలోచన మీరు చేస్తే నష్టపోయేది మీరే. మేం బాగానే ఉంటాం, డిస్ట్రిబ్యూటర్లు బాగానే ఉంటారు, ఎరువుల బాగానే ఉంటారు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ బాగానే ఉంటుంది. కానీ రైతు బాగుండకపోతే వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రైతు పండిస్తేనే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, అది ఏ వ్యవస్థ అయినా సరే, అమాలీల కానించి మనము పై రేంజ్లో ఇంకా ఎవరైనా సరే అనుకోండి, ఒక సీఎం రేంజ్లో అయినా సరే వ్యవస్థలు బాగుపడాలంటే రైతు బాగుండాలి. ఎందుకంటే పత్తైనా, పొగాకైనా, మొక్కజొన్న అయినా, ఎటువంటి వెరైటీ అయినా సరే, మిరపైనా, పసుపైనా, శనగలైనా, కంది అయినా, ఏ వెరైటీ చూసుకున్నా రైతు పండిస్తేనే ఎక్స్పోర్ట్ అయినా, ఇంకోటైనా, ఇంకోటైనా, ఇంకోటైనా మనకు జరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ సంవత్సరం మొక్కజొన్న డిమాండ్ ఉంది, విపరీతంగా వేస్తూ ఉన్నారు. దాన్ని నెక్స్ట్ ఇయర్ పట్టించుకునేవాడు ఉండకపోవచ్చు. ఇంకొకటి తస్మా జాగ్రత్త, మర్చిపోవద్దు. ఇది ఇంకా మళ్ళీ భవిష్యత్తులో చెప్తా. మొక్కజొన్న వేస్తున్న ఏరియాలో మీరు మిరప గనక వేస్తే దానికి విపరీతమైన దోమ వస్తుంది. ఖచ్చితంగా ఆ ఎఫెక్షన్ దాని మీద పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మొక్కజొన్న వేస్తున్న ప్రాంతాల్లో ప్రజెంట్ పచ్చిమిరప పండగ చాలా వరకు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది కొంచెం మనసులో పెట్టుకోండి. రైతులు కొంచెం గమనించి ఆలోచన ఆచి తూచి వేయండి. ఎక్కడ కూడా మీరు రాంగ్ స్టెప్ వేస్తే నష్టపోయేది మీరే. అది కొంచెం గమనించాలని, మార్కెట్ పెరిగితే వేయాలి వేయాలనే ఆలోచన మీరు చేస్తే ఖచ్చితంగా నష్టపోయేది మీరే. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎటువంటి వీడియోలు కావాలో చెప్పండి, అటువంటి వీడియో చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.